హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్డుపై హైదరాబాద్ సో మధ్యలో ఏదో యాక్సిడెంట్ జరిగినట్టుంది. ఒక పక్క వర్షంతో భారీ ట్రాఫిక్, కిలోమీటర్ల మేర భారీ ట్రాఫిక్ ఏర్పడడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చి 16. భారీ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. ఎగ్జిట్ 17 నుంచి ఎగ్జిట్ 18, 19 వరకు భారీ ట్రాఫిక్. ఇది వర్షం వల్ల జరిగిందో అర్థం కావట్లేదు, లేదా మధ్యలో ఏదైనా యాక్సిడెంట్ లాంటిది ఏదైనా జరిగిందో అర్థం కాలేదు. దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి ట్రాఫిక్లోనే ఉన్నాము. ఈ ఒక పక్క ఫుల్ రెయిన్ అండ్ ఫుల్ భారీ ట్రాఫిక్ ఫ్రెండ్స్. లైన్లు హైవే మీద 5 లైన్లు, దాదాపుగా 5 లైన్ల వరకు భారీ ట్రాఫిక్ నడుస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, హైవే అలా మొత్తం ఓఆర్ఆర్ రింగ్ రోడ్ వరకు మొత్తం ఎలా ఫిలప్ అయిపోయిందో కార్లతో. Full traffic, full rain friends. వీక్షించండి ఒకసారి, ఎప్పుడు మీరు చూసి ఉండరు ఈ ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుపై ఇంత ట్రాఫిక్, భారీ ట్రాఫిక్, భారీ ట్రాఫిక్, ఫుల్ రెయిన్. దాదాపు అర్ధగంట పైన గంట మధ్యలో నుంచి ఈ ట్రాఫిక్లోని మేము కాళ్ళు నొప్పులతో అల్లాడిపోతున్నా ఫ్రెండ్స్. నేనైతే వెంచర్లో తిరిగి తిరిగి వచ్చి ఇప్పుడు ఇలా డ్రైవ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
భారీ ట్రాఫిక్ ఫ్రెండ్స్. దాదాపు ఈ హైవే మీదనే అర్ధగంట పైనుంచే వెయిటింగ్లో ఉన్నాం ఫ్రెండ్స్. కొద్దిగా కొద్దిగా మూవ్ అవుతున్నాయి చెప్తే వెహికల్స్ ఏమీ మూవ్ అవ్వట్లేదు. మధ్యలో ఎలా ఉందో మరి జర్నీలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడే అయితే 108 అంబులెన్స్ ఒకటి వెళ్ళింది. మధ్యలో నేను అనుకోవడం ఏంటంటే యాక్సిడెంట్ ఏదో జరిగి ఇలా ట్రాఫిక్ జరిగినట్టు ఉంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగో ఈ ట్యాలీ ఉంది, యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగింది. ఇదిగో లిఫ్ట్ చేసే ట్రాలీ ఉంది ఫ్రెండ్స్. పోలీసు వాహనాలు, ట్రాఫిక్ వాహనాలు అన్నీ ఉన్నాయి. యాక్సిడెంటే జరిగింది ఫ్రెండ్స్. ఆ వెహికల్స్ యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని షిఫ్ట్ చేసినట్టున్నారు. అవును ఫ్రెండ్స్, సైడ్ ఉంది యాక్సిడెంట్ అయిన ఒక వాహనం. ఓకే ఫ్రెండ్స్, రిలీజ్ అయిపోయింది, ట్రాఫిక్ రిలీజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ యొక్క వెహికల్ని పక్కకు షిఫ్ట్ చేసేసారు. ఎలా ఏమైనా ఇబ్బంది జరిగిందేమైతే మాకైతే కనిపించలేదు ఫ్రెండ్స్. యాక్సిడెంట్ అయిన వాహనాలు మాత్రం పక్కకు నెట్టున్నారు హైవే మీద. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో హైదరాబాద్లో. ఫుల్ rain, ఫుల్ rain, highway మీద పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్ రన్నింగ్ అవడం వల్ల ఒక పొగ మంచు టైప్లో ఏర్పడి ఉంది ఈ హైవే అంతా. నాలాంటి కొద్దిగా చెత్తవారు ఉన్న వాళ్ళకైతే ఈ రూట్లు కూడా కనిపించు ఫ్రెండ్స్, కనిపించట్లేదు. వీక్షించండి ఫ్రెండ్స్. హైదరాబాద్ టౌన్ గచ్చిబౌలి గండిపేట ఎగ్జిట్లో, అంటే గండిపేట ఎగ్జిట్లో మనం దాటుతున్నాం ఫ్రెండ్స్. ట్రాఫిక్ క్లియర్ అవడం వల్ల కొద్దిగా స్పీడ్గా మూవ్ అవుతుంది ఫ్రెండ్స్ వెహికల్. ఇది Gandipet exit, Narsingi Gandipet exit. Highway మీద అయితే ఫుల్గా వర్షపు వాటర్ నిలబడి ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. హైదరాబాద్ టౌన్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. నైట్ టైంలో వ్యూ సూపర్గా ఉంది, వ్యూ సూపర్గా ఉంది. హైదరాబాద్ టౌన్ మొత్తం వ్యూ లైటింగ్తో కలకలలాడిపోతున్న Hyderabad friends. Narsingi police station, ఇది Nanakramguda highway దాటుతున్నాం మనం. Exit 19 friends, exit 19 Nanakramguda యొక్క టోల్ ప్లాజాకి సైడ్ క్రాస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
క్రాస్ అవుతున్నాం. Gachibowli 5.5 kilometre distance. ఇడో లారీ వాడు రోడ్డు మీద ఆపిండు నంబి కొడుకు టర్నింగ్లో కాని రాకుండా వర్షంలో ఇబ్బంది అయితే. చూడండి ఫ్రెండ్స్, హై టవర్స్ వచ్చినాయి. My home Modi and Rajapushpa Modi. Nanakramguda toll ప్లాజాకి reach అవబోతున్నా friends. అయినా వర్షం ఫుల్ రెయిన్ ఫుల్గా పడుతుంది. My home Avatar apartments friends, Rajapushpa Purvanika high towers లైటింగ్లో మెల్లమెల్లలాడిపోతున్న హై టవర్స్ ఫ్రెండ్స్ ఇవి. హైదరాబాద్ స్పెషల్ అంటే ఇదే ఫ్రెండ్స్. ఇది గచ్చిబౌలి ఏరియా, నానక్రామ్గూడ గచ్చిబౌలి. హైదరాబాద్ అందాలను ఒకసారి వీక్షించండి ఫ్రెండ్స్. మనం ఔటర్ రింగ్ రోడ్ సర్వీస్ రోడ్ను వెళ్తున్నాము గచ్చిబౌలికి. Gachibowli toll plaza, Nanakramguda toll plaza వచ్చింది ఫ్రెండ్స్, వస్తుంది. ఇది Nanakramguda toll plaza friends. Nanakramguda toll plaza వరకు ఫుల్ వాహనాలు ఆగి ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని క్యూ లైన్లు నానక్రామ్గూడ టోల్ ప్లాజా వద్ద, అన్ని ఎగ్జిట్ 19 టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలు భారీగా ఆగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మెంటల్ వాళ్ళ ఫ్రెండ్స్ డ్రైవర్లు మనల్ని క్రాస్ చేసి కూడా పోయి దూరిపోతున్నారు.
కొంతమంది తిక్క తిక్క డ్రైవర్లు కూడా ఉన్నట్టున్నారు. ఒక వెనక వాహనం వస్తున్నప్పుడు దాన్ని అది క్రాస్ చేసి ఎలా వెళ్తారు ఫ్రెండ్స్, ఓవర్టేక్ చేసి వెళ్తూ ఉన్నారు. అమాయకునని నేను, నన్ను దాటి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇది దుర్మార్గము, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ హైదరాబాద్ అందాలు. టోల్ ప్లాజా, నానక్రామ్గూడ టోల్ ప్లాజా దాటి వచ్చేసాము. హై టవర్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. గచ్చిబౌలిలోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. హైదరాబాద్ నానక్రామ్గూడ సర్వీస్ రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్. హైదరాబాద్ ఫ్రెండ్స్ నన్ను క్షమించండి, కొన్ని తెలిసి తెలియక మన్నించండి. ఎందుకంటే ఒక అమాయకుడు ఇలా చెప్పడం తెలిసి తెలియక కొన్ని చెబుతున్నాను. నన్ను ముందు మీరు మంచి మనసుతో శ్రమించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో వీక్షించే వాళ్ళు ఫ్రెండ్స్, హైదరాబాద్ టౌన్లో ఎక్కడైనా సరే మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఏ ఏరియా అయినా సరే, ఏ ఏరియా అయినా సరే, ఇల్లు కావాలన్నా, అపార్ట్మెంట్లు కావాలన్నా, ఇండివిజువల్ హౌస్లు కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, ప్లాట్స్ కావాలన్నా, హెచ్ఎండి అండ్ రేరా అప్రూవల్తో అండ్ డిటిసిపి అప్రూవల్తో మీకు ఎవరికైనా సరే ప్లాట్లు కావాలన్నా మా ఛానల్ సంప్రదించండి ఫ్రెండ్స్. మా channel Sri Taniska real estate properties friends. My phone number 9573291491. మళ్ళీ రిపీట్ ఫ్రెండ్స్, 9573291491. ఫ్రెండ్స్ హైదరాబాద్ టౌన్లో ఏ ఏరియాలో అయినా సరే మీకు పీజీ హాస్టల్స్ కావాలన్నా నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి పీజీస్, మంచి మంచి ఇన్కమ్ వచ్చే పీజీస్ మీకు చూపిస్తాము. మాకు కమిషన్ ఉంటుంది ఫ్రెండ్స్.
మాకు కమిషన్ ఉంటుంది. కమిషన్ బేసిక్ మీద మేము మార్కెటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కమిషన్ తప్పనిసరి ఉంటుంది ఫ్రెండ్స్. కోటి రూపాయల లోపు అయితే 2%, కోటి రూపాయలు దాటితే 1% ఫ్రెండ్స్. ఏదైనా సరే హాస్టల్స్ అయితే మరి న్యూ బిల్డింగ్ అయితే ఫుల్ రెంట్, హాఫ్ బిల్డింగ్ అయితే రన్నింగ్ బిల్డింగ్ అయితే హాఫ్ రెంట్ ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం టౌన్ మొత్తం వీక్షించండి ఫ్రెండ్స్. మీ హైదరాబాద్ ఎక్కడైనా సరే విల్లాస్ కావాలన్నా, ప్లాట్లు కావాలన్నా, అపార్ట్మెంట్స్ కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా మా ఛానల్ సంప్రదించండి friends. Sri Taniska real estate properties from I'm Madhava Reddy. Full support friends. మీకు లీగల్ వైజ్డ్గా మీకు బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ కానీ చూసే బాధ్యత నాది friends. Thank you, thank you, thank you, thank you watching my video. మీకు నానక్ రాయదుర్గం వెళ్ళే బ్రిడ్జి వస్తుంది ఫ్రెండ్స్. ఆపోజిట్ కమర్షియల్ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ మా వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. కొద్దిగా మాకు సపోర్ట్ కోసం మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మేము ఇటువంటి వీడియోలు చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది ఫ్రెండ్స్ మీ వల్ల. కొద్దిగా నాకు సహాయం చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హైదరాబాద్ ఏరియాలో మీకు ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీ అమ్మదలిసినా కొనదలిసినా మా ఛానల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మేము మంచి ప్రైస్కి అమ్మిస్తాం. మీకు కావాలంటే మంచి బెస్ట్ ప్రైస్కి అందిస్తాం ఫ్రెండ్స్. ఏ ప్లాట్ అయినా సరే ఒకసారి వీక్షించండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని ప్రాపర్టీస్ ఏరియాలో ఎలా రన్ అవుతున్నాయో, ఎలా ఉన్నాయో మార్కెట్ ప్రజెంట్, ఈ మంత్లో రేట్స్ ఎలా ఉన్నాయో హైదరాబాద్ టౌన్లో కానీ ఎక్కడ అవుటర్ హైదరాబాద్ చుట్టుపక్కల 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఫ్రెండ్స్ మీకు డిటీసీపీ అప్రూవల్స్ కానీ అండ్ డిటీసీ హెచ్ఎండి అప్రూవల్స్ కానీ ఎక్కడైనా సరే మేము మీ ప్లాట్ని అమ్మి పెడతాం. మీకు కావాలంటే కొని పెడతాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సంప్రదించండి. Sri Taniska real estate properties and Vishal TV, Vishal real TV friends. 2 channel run చేస్తున్నా ఫ్రెండ్స్. రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సౌజీ రియల్ ఎస్టేట్ అనే ఒక ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, కొత్తది. నేను దాన్ని ప్రమోట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ కొద్దిగా కష్టపడుతుంది, కొత్తగా రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయింది ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఆ ఛానల్ కూడా. Thank you, thank you, thank you friends. ఇది గచ్చిబౌలి, నానక్రామ్గూడ, మెహదీపట్నం అండ్ చందానగర్ పోయే జంక్షన్ ఫ్రెండ్స్. ఇది జంక్షన్ వచ్చి రాయదుర్గం, మెహదీపట్నం, గచ్చిబౌలి అండ్ చందానగర్, ఇలా ఈ మొత్తం జంక్షన్ ఫ్రెండ్స్. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ ఫుల్ ట్రాఫిక్తో సిగ్నల్ పడింది ఫ్రెండ్స్ ఇక్కడ. 16 నిమిషాలేనా? ఇంత రికార్డ్ అయితే 16 నిమిషాలైనా ఎక్కువ అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూడండి తప్పనిసరిగా. మా ఛానల్ని చూసి కొద్దిగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయడం వల్ల మాకు కొద్దిగా ప్రోత్సాహం ఉంటుంది ఫ్రెండ్స్.
హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాలు ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఒకసారి. ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్. దాదాపు ఈ హైవే మీదనే 1 hour journey, 1 hour 1.5 hour journey పట్టింది. ఈ కొద్ది దూరం 1 అవర్ జర్నీ పడుతుంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో బయటికి వెళ్ళాలంటే భయం ఫ్రెండ్స్. వర్షాకాలంలో మరీ భయం ఫ్రెండ్స్. ఇళ్లలోంచి బయటికి రాకాకండి. ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మీ మీ పనులు కొద్దిగా వర్షం తగ్గినాకనే కొద్దిగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇళ్లలో నుంచి బయటకు రావడం వల్ల ఈ ట్రాఫిక్లో ఈ వర్షాలకి సినిమా కష్టాలు తప్పవు ఫ్రెండ్స్ మీకు. ఫుల్ సినిమా కష్టాలు ఫ్రెండ్స్. ట్రాఫిక్ ఫుల్ అయింది ఈడ. సిగ్నల్ ఇంకా టైం అవ్వలేదు ఫ్రెండ్స్, వెయిటింగ్ ఉన్నాం. నాకైతే కాళ్ళు బాగా పీకేస్తున్నాయి friends. Accelerator, clutch and brake తొక్కి తొక్కి ఈ ట్రాఫిక్లో. సిగ్నల్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. జర్నీ మనం హైదరాబాద్ గచ్చిబౌలి ఏరియా చూపిస్తాం, గచ్చిబౌలి ఏరియా చూపిస్తాం ఫ్రెండ్స్. నా ఫేస్ చూడండి ఫ్రెండ్స్, నేనే అమాయకుణ్ణి. నా పేరు మాధవరెడ్డి అంటారు ఫ్రెండ్స్. నా ఛానల్ని దయచేసి కొద్దిగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ వందనాలు ఫ్రెండ్స్. చీకట్లో పిల్లని లైట్ వెలుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఇది కూడా కోఆపరేషన్ చేస్తుంది నాకు చిన్న. ఇది గచ్చిబౌలి నుండి హైవేకి వెళ్ళే, నానక్రామ్గూడ హైవేకి వెళ్ళే రూట్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ స్లో వర్క్ జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, రోడ్ల మీద ఎలా ఉన్నాయి వాటర్. సినిమా కష్టాలు అంటే ఏ ఫ్రెండ్స్ హైదరాబాద్లో. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకి ఎంత దుర్మార్గంగా అన్యాయంగా అడ్డం వస్తున్నారు కార్లకి. ఏంది ఎవరు లైన్ లేక రాలేదు ఫ్రెండ్స్, ఇది దారుణం ఫ్రెండ్స్. కొద్దిగా సహాయం చేయండి ఫ్రెండ్స్, లైన్ లేక వచ్చి వీక్షించండి ఫ్రెండ్స్. ఈ సైడ్ అంతా ఇందిరానగర్ ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నంత ఇందిరానగర్. అన్ని కంపెనీస్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, షాపింగ్స్ కంపెనీస్.
ఫ్రెండ్స్, దాదాపు ఒక 100 సబ్స్క్రైబర్స్ రావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. దాదాపు ఒక 1000 లైక్స్ రావాలనుకుంటున్నాను. కొద్దిగా కోఆపరేట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా కోఆపరేట్ చేసి నన్ను కొద్దిగా గట్టినేయండి ఫ్రెండ్స్. నేను ప్రజెంట్ సముద్రంలో ఉన్నా, ఈదలేకపోతున్నా, కొద్దిగా గట్టినేయండి ఫ్రెండ్స్ నన్ను. ఇది హైదరాబాద్ వచ్చి ఇంద్రానగర్ ఫ్రెండ్స్, గచ్చిబౌలి ఏరియా. ఇటు సైడ్ వచ్చి అంజయ్యనగర్ ఫ్రెండ్స్, అంజయ్యనగర్, ఇంద్రానగర్ ఆపోజిట్. ఇక్కడ నుంచి ఇంకా గచ్చిబౌలి ఒకటో లైను, రెండో లైను, మూడో లైన్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్.